The next participant is A Keren Priya.
అందరికీ వందనాలు. నా పేరు ఏ keren Priya. నేను 6వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం మన సహజ సంపదైన నదులను, సముద్రాలను మనం ఎలా కాపాడుకోవాలి. నదులు మరియు సముద్రాల దగ్గర చెత్తను వేయొద్దు. నది ఒడ్డున చెట్లను పెంచాలి. చెట్లు నేల కోతను అరికట్టడమే కాకుండా తేమను నింపుకొని నదులను ప్రవహించేలా చేస్తాయి. కాల్వలలో అక్రమ కట్టడాలను ఆపివేయాలి. ఎవరైనా కెమికల్స్ మరియు ఇండస్ట్రియల్ వేస్ట్ నదులల్లో వదిలినట్లు మీరు చూసినట్లయితే వెంటనే అధికారులకు తెలియజేయండి. నది ఒడ్డున మతపరమైన వేడుకలు జరిగినప్పుడు మీ వస్తువులను జారిపోకుండా చూసుకోవాలి. నది ఒడ్డున చెట్లను మరియు మొక్కలను పెంచడం ద్వారా తద్వారా మన పర్యావరణానికి హాని కలగ. చెట్లు నీటిలోని కార్బన్ డైఆక్సైడ్ను కూడా పరిమితం చేస్తుంది. ధన్యవాదములు.